కేంద్రంలో బీజేపీ ప్రభుత్వాన్ని తక్షణమే రద్దు చేసి రాష్ట్రపతి పాలన విధించాలని సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు షేక్ జిలానీ బాషా డిమాండ్ చేశారు. జాతీయ నాయకులు రాహుల్ గాంధీ దొంగ ఓట్లపై పోరాడుతున్నారని సంఘీభావంగా రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ ఆదేశాల మేరకు సోమవారం కలెక్టరేట్ వద్ద జరిగిన నిరసన కార్యక్రమంలో జిలానీ బాషా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో దొంగ ఓట్ల దందా జరుగుతుందని, ఓటర్లు ఏ పార్టీకి ఓటేసినా బీజేపీకి పడే విధంగా ఈవీఎంలను తయారు చేశారని, దానికి ఈసీ సహకరించడం సిగ్గుచేటన్నారు. మాజీ ఎమ్మెల్సీ సుధాకర్ బాబు మాట్లాడుతూ దేశంలో ప్రజాస్వామ్యం కూని అయిందని, మహారాష్ట్రలో 58 లక్షల ఓట్ల దొంగ ఓట్లు రాత్రికి రాత్రి చేర్పించి అధికారం చేపట్టారని, బీహార్లో ఇటీవల 1.63 లక్షల ఓట్లు తొలగించారని, ఈసీ మోడీలు కలిసి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారని ఆరోపించారు. అంతకుముందు కలెక్టరేట్ వద్ద గల మహాత్మాగాంధీ విగ్రహం ముందు బీజేపీ మోడీ ఎన్నికల కమిషన్ అమిత్ షాకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ దొంగ ఓట్లను తొలగించి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వాన్ని రద్దు చేసి రాష్ట్రపతి పాలన విధించాలని నిరసన వ్యక్తం చేశారు.
ఈ దేశంలో ప్రజాస్వామ్యం కూలి అయిందని దొంగ ఓట్లతో కేంద్ర ప్రభుత్వం వెళ్తుంది. అదేవిధంగా మహారాష్ట్రలో 58 లక్షల ఓట్లు రాత్రి రాత్రి చేర్పించి మహారాష్ట్రలో అధికారం చేపట్టారు. అదేవిధంగా ఈరోజు బీహార్లో ఒకే రోజు రాత్రికి 1,63,000 ఓట్లు తీసేశారు. అంటే ఈసీ మోడీ కలిసి ప్రజాస్వామ్యాన్ని కూలి చేస్తూ ఎన్నికలను పరిహాసం చేస్తూ వాళ్ళు మాత్రమే అధికారంలో ఉండాలి, వేరే వాళ్ళు అధికారంలో ఉండకూడదని ఒక పన్నాగంతో వాళ్ళు పన్నుతున్నారు కాబట్టి రాహుల్ గాంధీ గారు నిజమైన ప్రజాస్వామ్య నాయకుడు, నిజమైన ప్రజావాది. అందుకే ఆయన ఆపరేషన్ ద్వారా మొత్తం ఈసీ మోడీ ఎన్నికల గుట్టులంతా ఆయన రాబట్టాడు. ఈ రోజు ఒక్క కర్ణాటకలో ఒక పార్లమెంట్ లోనే 1,03,000 ఓట్లని దొంగ ఓట్లు వేయించుకోగలిగారంటే ఇక మోడీ ఈసీ ఎంత నాటకం ఆడతారు. కాబట్టి రాహుల్ గాంధీ గారు చేసిన ఈ ఆరోపణలకి వెంటనే రాష్ట్రపతి గారు, నిజమైన రాష్ట్రపతి గారు గుర్తున్నారు, వెంటనే ప్రభుత్వాన్ని రద్దు చేయాలి. రద్దు చేసి మళ్ళీ ఎన్నికలకు పిలుపివ్వాలి. ఈ ఎన్నికల కమిషన్ వద్దు, సుప్రీంకోర్టు ద్వారా నియమించబడిన ఎన్నికల కమిషన్ ద్వారానే ఎన్నికలు జరిపి ప్రజాస్వామ్యాన్ని భారతదేశంలో నిలబెట్టాలని నేను కోరుతూ Modi, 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 EC, EC.
ఎంత నీచమైన చర్య! ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనో, ఇంకా వాళ్ళే సొంతంగా నిర్ణయించుకున్న ఏ పార్టీకో ఓటేస్తే ఆ ఓటు వెళ్లి బీజేపీకి పడ్డము, దానికి ఈసీ సహకరించడము ఎంత దురదృష్టకరమైన విషయం అనేది ఈ దేశ ప్రజలందరూ వారం రోజుల నుంచి రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ఎన్నుకొని అధికారం ఇవ్వవలసిందిగా ఈ ప్రజలను కోరుతున్నాం.